బీజేఎల్పీ నేత మహేష్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం, Congress అధిష్టానం ముఖ్యమంత్రి అభ్యర్థిని మారుస్తుంది. అందులో Congress ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక నలుగురు మంత్రులు పేర్లు చెప్తూ Congress ప్రభుత్వం మీద వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మహేష్ రెడ్డి గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మహేశ్వర్ రెడ్డికి మతి భ్రమించినట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తెల్లారి నుంచే స్టార్ట్ చేసిరు. తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం కూలిపోతుంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి అది స్టార్ట్ చేసిరు. ఇప్పుడేమో ఏకంగా ముఖ్యమంత్రి గారు మారుస్తున్నారు, రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తున్నారని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని కలిసిన తర్వాత ఇప్పుడు ఏం స్టార్ట్ చేసిరు, రేవంత్ రెడ్డి గారిని మారుస్తున్నారు, వారి ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారినో లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారినో లేకపోతే భట్టి విక్రమార్క గారినో వారి ప్లేస్లో పెడతారని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు మహేష్ రెడ్డి గారు. మహేష్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేదు, నిజాయితీ లేదు. ప్రజా సమస్యల మీద కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని సలహా సూచనలు ఇచ్చే దమ్ము ధైర్యం లేకుండా అనవసరంగా ప్రజాప్రభుత్వము ఒక మంచి సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఇప్పటివరకు 170 గ్యారంటీలు నెరవేర్చింది. అదే కాకుండా Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కావచ్చు, మా Congress పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, సమిష్టి నాయకత్వంలో ప్రతి అంశాన్ని చర్చించుకొని ప్రజలకు ఏది మేలైతే అది చేసే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం చేస్తుంటే చూసి ఓరలేక భారతీయ జనతా పార్టీ నేత మహేష్ రెడ్డి గారు ఇట్లాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు భారతీయ జనతా పార్టీ రకరకాల గ్రూపులు ఉన్నాయి. డికే అన్న గారు ఒక వర్గం, రాజాసింగ్ గారికి ఒక వర్గం, ఈటల రాజేందర్ గారికి ఒక వర్గం, బండి సంజయ్ గారికి ఒక వర్గం, అరవింద్ గారు ఇంకొక వర్గం, కిషన్ రెడ్డి గారు ఒక వర్గం. మహేష్ రెడ్డి గారిని అసలు బీజేపీ నేతగానే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు ట్రీట్ చేయడం లేదు. Congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనునిత్యం భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏం చేసిందో చెప్పండి. 8 ఎంపీలు 8 ఎమ్మెల్యేలు కలిసి తెలంగాణకు భారతీయ జనతా పార్టీ చేసింది శూన్యం, 2 బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని చెప్పేసి అనునిత్యం ప్రశ్నిస్తుంటే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మహేష్ రెడ్డి గారి ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దింపుతురని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే మీరు కేంద్రంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంది. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 2 కేంద్ర మంత్రులు, ఒక రాజ్యసభ సభ్యుడు ఉండి తెలంగాణకు తీవ్ర అన్యాయం కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించే దమ్ము ధైర్యం మీకు లేదు. అనవసరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం సదుద్దేశంతో ముందుకు పోతా ఉంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా జీడిపి 3.8% నుంచి 4.9%, 1.1% పెరిగింది. మీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2014 ముందు మన్మోహన్ సింగ్ గారు 8% ఉన్న జీడిపి ఈరోజు 6.2%. దేశంలో అప్పులు పెరుగుతా ఉన్నాయి, ఆకలి చావులు పెరుగుతా ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతా ఉంది. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఏం డెవలప్మెంట్ చేసినారని చెప్పేసి Congress పార్టీ ప్రశ్నిస్తా ఉంది. కులగణన చేయమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నారు. జాతీయ స్థాయిలో జనగణనలో కులగణన ఉండాలి, బీసీలకు చట్టసభలో 33% రిజర్వేషన్ చేయండి, బీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయండి. నరేంద్ర మోడీ గారు ఓబీసీ పేరు మీద రాజకీయం చేస్తూ ఓబీసీ నిండా మూస్తుంది భారతీయ జనతా పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నేత బీసీని చేయకుండా ఓసీని చేసి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాజకీయం చేస్తుందని చెప్పేసి ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే మహేష్ రెడ్డి ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి కనపడతా ఉంది. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.